హాయ్ అండి అందరికీ. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. మనం ఆల్రెడీ ప్రతి వీడియోలో కూడా చెప్తున్నామండి, మన ఫామ్ అనేది మీరు విజిట్ చేసి వచ్చి చూసుకుని మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి అండి. పిల్లలు అనేది మాత్రం కంపల్సరీ మనం చెప్తానే ఉన్నామండి. అలాగే చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసరికి అయితే మనము ఇప్పుడు కర్నూలు అండి, కర్నూలు నుంచి వచ్చారు. కుర్రోడు అయితే మన మన కస్టమర్ అయితే డిగ్రీ చదువుతున్నాడంటండి. చాలామంది సార్ మేము కొత్తగా చేయాలనుకుంటున్నామండి, ఎలా చేయాలి సార్ అంటున్నారండి. మనకి ఎక్కువగా మన దగ్గర తీసుకునే వాళ్ళందరూ ఎంప్లాయీసే తీసుకుంటున్నారండి.
పిల్లలు
వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళకున్న పనులు ఒత్తిడిని బట్టి ఎక్కువగా వీటి మీద ఇంట్రెస్ట్ చూపట్లేదండి.
పిల్లలు.
మెయిన్ ఏంటంటే మనం ఎవరైనా చేయగలుగుతారండి ఇది అనేసరికి కల్చరు. మెయిన్ కాకపోతే ఏంటంటే మెయిన్ మనకు కావాల్సింది వీటి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చూపించాలి, మనం అనేది ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టాలండి. ఎవరు చేయలేనిది ఏం కాదు ఇదైతే. ఎవరన్నా కొత్తగా చేయాలనుకున్న వాళ్ళు కంపల్సరీ మనల్ని అయితే కన్సల్ట్ అయితే మనం అయితే కంపల్సరీ చెప్తామండి.
హాయ్ తమ్ముడు, మీరు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఆయన
ఒకసారి మన వ్యూవర్స్ అందరికీ చెప్పండి, ఎందుకనంటే చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. కొంచెం వాయిస్ గట్టిగా పెట్టే చెప్పండి, వినపడాలి కాబట్టి.
ఓకేనా.
ఓకేనా? మీరు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు?
కర్నూలు వచ్చినాము. కర్నూలు కర్నూలు.
ఓకే, మీకు ఎలా అనిపించింది?
ఫిషెస్ అయితే చాలా బాగున్నాయన్న. కౌంట్ కూడా బాగుంది. ఓ థర్టీ కౌంట్లో ఉన్నాయి. మినిమం ఒక రేంజ్లో ఉంది పిల్లలు.
ఓకే, మీరు ఎలా చూసారు దీన్ని?
యూట్యూబ్లో చూసినామన్నా, మీకు సబ్స్క్రైబర్ అయినా మేము కూడా. పిల్లలు అయితే చాలా బాగున్నాయి, అందుకే వచ్చినామన్నా మేము కూడా.
ఓకే, ఎలా రిసీవ్ చేసుకున్నాం మనం మిమ్మల్ని?
బాగానే రిసీవ్ చేసుకున్నారు అన్న.
మీకు ఫోన్లో చెప్పినట్టే ఉందా ఇక్కడ అంతా?
Time to time టైం టు టైం అన్న కాల్ లిఫ్ట్ చేసిండు. అన్న త్రీకైనా కూడా కాల్ లిఫ్ట్ చేసిండు. ఫ్రీ మీకు చాలా బాగున్నాయి.
ఓకే, పిల్లలు కూడా నచ్చినాయి మీకు?
అలాగే
బాగున్నాయన్న, పిల్లలు చాలా బాగున్నాయి.
మీకు చెప్పిన సైజే ఉన్నాయి కదా పిల్లలు?
అవునవును, చాలా బాగున్నాయి పిల్లలు అయితే.
ఓకే.
అలాగే వాళ్ళకైతే ఈ సైజ్ అయితే నచ్చింది అన్నారండి. అంటే వాళ్ళు చూపించిన సైజ్ కాకుండా ఈ సైజ్ అయితే మనం ఇవ్వడం జరిగింది. మనకి ఎవరైనా సరేనండి కస్టమర్ మన దగ్గర మన క్వాలిటీ చూసుకునే తీసుకోవచ్చండి. ఎవరికన్నా కావాలనుకుంటే మన నెంబర్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, మనం అనేది పర్ఫెక్ట్ కానీ క్వాలిటీ విషయంలో మనం కాంప్రమైజ్ అవ్వండి. ప్యాకింగ్ విషయంలో కానీ క్వాలిటీ విషయంలో కానీ కస్టమర్కి మనం ఏ పిల్లలైతే చూపించామో మనం అయితే కంపల్సరీ అవే పిల్లలైతే పంపించడం కూడా జరుగుతుందండి. కొత్తగా చేయాలనుకున్న వాళ్ళు చాలామంది డౌట్ పడుతున్నారండి. ఎవరైనా సరే ఈ కల్చర్ అనేది చేయొచ్చండి. అలాగే వాళ్ళు తీసుకెళ్ళిన తర్వాత పిల్లలు మంచిగా వాళ్ళతో రిసీవ్ చేసుకున్నా తీసుకున్నామని ఎక్కడా కూడా డ్యామేజ్ అవ్వలేదని మనకి పెట్టిన వీడియో అండి ఇదైతే. చూస్తున్నారు కదా పిల్లలు ఎంత యాక్టివ్గా ఎంత చక్కగా ఉన్నాయో. అలాగే కావాలనుకున్న ప్రతి ఒక్కరూ కూడా కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, అందరికీ thanks అండి.